నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని మారుతి మందిరంలో శనివారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భక్తులు ఆదివారం, సోమవారం ఎలాంటి మాంస పదార్థాలను సేవించవద్దని, మత్తు పానీయాలు సేవించవద్దని, ధర్మ పరిరక్షణ కొరకు పాటుపడాలని తెలియజేస్తూ భక్తుల ద్వారా ప్రమాణం చేయించిన ఆలయ ప్రధాన అర్చకులు ప్రవీణ్ శర్మ. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రమాణపూర్వకంగా అందరూ కూడా మేము ఈ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రమాణపూర్వకంగా తాగడం కానివ్వండి, మత్తు పానీయం కానివ్వండి, లేక నాన్ వెజ్ కానీ తినము అని చెప్పేసి స్వామి పైన ప్రమాణం చేస్తున్నాము. అందరూ కూడా అన్న రవీంద్ర చేయలేదే అందరూ కూడా స్వామి తినము, నాన్ వెజ్ తినము, ఆంజనేయ స్వామి పైన ప్రమాణం చేసి చెప్తున్నాము. మేము రెండు రోజులు ఆ నాన్ వెజ్ జోలికి పోము, కేవలం రామనామ పారాయణమే చేస్తాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధర్మ కీ జై హో, ధర్మ కీ, ధర్మ కీ. బోలో సనాతన హిందూ ధర్మ కీ, బోలో సనాతన హిందూ ధర్మ కీ. రామచంద్ర భగవాన్ కీ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికి కూడా జై శ్రీరామ్. మరి రేపు వచ్చే ఇరవై రెండవ తారీఖు, జనవరి ఇరవై రెండవ తారీఖు నాడు అయోధ్యలో ప్రారంభం కానున్నటువంటి రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ సందర్భాన మన బోధన్ పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈరోజు ఎనిమిది గంటలకు స్వామివారి ఎదుట నిలబడి మేము ఈ రెండు రోజులు కూడా ఎలాంటి మాంస పదార్థాలను మేము సేవించమని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అలాగే మన బోధన్ పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ప్రతి వారు కూడా హిందూ ధర్మాన్ని పాటించాలని కోరుతూ, అలాగే ఈ రెండు రోజులు ఎలాంటి మత్తు పానీయాలు కానివ్వండి లేదా మాంస పదార్థాలు కానివ్వండి, దయచేసి ఆ ఒక్కరోజు విసర్జించవలసిందిగా మీ అందరు కూడా సవినయంగా కోరుతున్నాము. ఎందుకంటే ధర్మో రక్షితి రక్షిత, గత ఐదు సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాలు మనము అనుకోనటువంటి ఈ యొక్క ఘట్టం మనకు ఆ భగవంతుడు ప్రాప్తికి చెందాడు మనకు. మరి రేపు ఇరవై రెండవ తారీఖు నాడు ప్రతి ఇంట్లో కూడా హనుమాన్ చాలీసా, ప్రతి ఇంట్లో కూడా దీపారాధన చేయాలి. అలాగే ప్రతి వారు కూడా తమ తమ ఇంట్లో దీపావళి పండుగ చేసుకున్నట్లుగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో మనకు ఆ రాముడే కాపాడుతాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉత్సవాన్ని గర్వంగా సగర్వంగా చేసుకోవాలని మనవి చేస్తూ బోధన్ పట్టణంలో ఉన్నటువంటి మారుతి మందిరం తరఫు నుండి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.